Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా లక్ష్మీదేవి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలానే వరలక్ష్మి వ్రతానికి మంచిగా డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు కదా. కానీ కొన్ని కొన్నిసార్లు మనకి తోరణం కట్టడానికి అక్కడ మేకులు ఉండవు, దారం కట్టే వీలు ఉండదు. డెకరేషన్ చేసుకోవాలన్న చోట సింపుల్గా మీరు సూది కానీ దారం కానీ లేదంటే మేకులు కానీ ఏమీ లేకుండా తోరణం కట్టుకునే, అది కూడా అందమైన తోరణం తయారు చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. ఇలా చూసారు కదా, నేను చామంతులు తీసుకున్నాను. మీకు ఏ కలర్ ఇష్టమైన పువ్వులు ఉంటే ఆ కలర్ తీసుకోవచ్చు, ఇంకా గులాబీలైనా తీసుకోవచ్చు. ఇలా తొడిమెలు తీసేయండి. అలానే తమలపాకులు తీసుకున్నాను. మీరు తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఇంకా మారేడు దళాలు కానీ ఏవైనా సరే వేటితో అయినా డెకరేషన్ చేసుకోవచ్చు ఇలా. కాకపోతే చూడండి, తమలపాకులకు కానీ పువ్వులకు కానీ వెనక సైడు తడి అనేది అస్సలు లేకుండా చూసుకోండి. తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా డబల్ టేప్ తీసుకోండి. ఇది మీకు ఎక్కడైనా దొరుకుతుంది, స్టేషనరీలో కూడా దొరుకుతుంది. డబల్ టేప్ అంటే ఇస్తారు, రెండు వైపులా స్టిక్కర్ ఉంటుంది కదండి. అది చూసారు కదా, ఆ డబల్ టేప్ని ఇలా గమ్మున్న సైడు ఇలా పెట్టేసుకొని దానికి తమలపాకులు పువ్వులు అంటించుకోండి. ఇంకా కావాలంటే మీరు కొంచెం గమ్మైనా పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలా తమలపాకు ఒక్కొక్క తమలపాకు ఒక్కొక్క పువ్వుని నేను పెట్టేశాను. చక్కగా పువ్వుని కొంచెం ప్రెస్ చేసినట్టు పెట్టండి, గట్టిగా అతుక్కునేది, ఎందుకంటే కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి. కానీ చక్కగా అంటుకుంటాయి. ఇలా చూసారు కదా ఎలా చేసేసాను, ఒక పువ్వు ఒక తమలపాకు, ఒక పువ్వు ఒక తమలపాకు. ఎప్పుడైనా నేను పూజలప్పుడు డెకరేషన్ చేసుకోవాలంటే ఇలానే చేస్తాను. ఎందుకంటే మనం ప్లెయిన్గా ఉన్న గోడల దగ్గర అమ్మవారిని పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ మనం మేకులు కొట్టడానికి వీలు ఉండదు, తోరణం కట్టడానికి వీలు ఉండదు. అలాంటి చోట సింపుల్గా ఇలా చేసుకున్నారంటే మీరు నిమిషాల్లోనే చక్కగా అందమైన తోరణాన్ని రెడీ చేసుకోవచ్చు. ఇదిగో చూసారు కదా, ఇది నా పూజా మందిరం. నేనున్న చోట ప్లేస్ అంతే ఉందండి. కానీ ప్లేస్ ఎంత ఉంది అని కాదు, మనం ఎంత చక్కగా చేసుకుంటున్నాము. మనం ఎక్కడ దేవుడి ఫోటోలు పెట్టుకుంటే అదే మనకి దేవాలయం కిందండి. నేనైతే అలానే భావిస్తాను. చూసారు కదా, కొంచెమే ప్లేస్ ఉంది. ఆ కొంచెంలోనే చిన్న చిన్న ఫోటోలు పెట్టేసుకొని చక్కగా ఇలా తోరణాన్ని అక్కడ పెట్టేశాను. నేను డబల్ టేప్ తోటి తయారు చేసిన తోరణాన్ని ఈ నా పూజా మందిరానికి చక్కగా అంటించి మీకు చూపిస్తున్నా చూడండి. అంటించేసాను, జస్ట్ వెనక సైడ్ కూడా స్టిక్కర్ తీసేసి అలా అంటించుకున్నామంటే చూడండి ఎంత బాగుందంటే చెప్పడానికి మాటలు రావట్లేదు కదా. ఇంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు అంటే ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి చక్కగా ఇలాంటి తోరణాన్ని తయారు చేసుకొని మీ పూజా మందిరాన్ని కలకలలాడేలాగా చేసుకోండి. జస్ట్ పువ్వులు అలానే తమలపాకులు ఒక డబల్ టేప్ ఉంటే చాలు. మీకు సూది కానీ దారం కానీ మేకులు కానీ వేటితో పని లేదు. చాలా సింపుల్గా ఉంది కదా, చూడటానికి కూడా చాలా అందంగా ఉంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా చూడొచ్చు. ఇంకా నా ఛానల్లో చాలా చిట్కాలు ఉన్నాయండి, వెండి క్లీన్ చేసుకునేవి, ఇత్తడి రాగి క్లీన్ చేసుకునేవి, అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోలన్నీ మీరు వాచ్ చేయండి. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.